భీష్మ ఏకాదశి విశిష్టత గురించి, భీష్మ ఏకాదశి ఎలా వచ్చింది దాని గురించి మనం తెలుసుకుందాం. మాఘ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈ రోజునే కురుల యోధుడు భగవంతుడిలో ఐక్యమైన రోజు. భీష్ముడు పాండవులకు చేసిన మహాపదేశం విష్ణు సహస్రనామం కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపై ఉన్నాడు. నెల రోజులు గడిచాక ఒకనాడు పాండవులతో శ్రీకృష్ణుడు పాచికలు ఆడుతూ ఉన్నప్పుడు హఠాత్తుగా ఆగిపోయాడు. దీనికి కలవరపడిన పాండవులు ఏమైంది శ్రీకృష్ణుడిని ప్రశ్నించారు. అప్పుడు కురుక్షేత్రంలో అంపశయ్యపై పవళించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడని ఆ జగన్నాటక సూత్రధారి సమాధానం ఇస్తాడు. అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది, మీరు కూడా నాతో రండి అని పాండవులను పిలిచినాడు. ఎందుకంటే భీష్ముడు ధర్మశాస్త్రాలను అవపోషణం పట్టి పూర్తిగా ఆకలింపు చేసుకున్న మహనీయుడు. ఏ ధర్మ సందేహాన్నైనా ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు దేహం నుండి నిష్క్రమించే సమయం ఆసన్నమైనది. ఆయన అస్తమించే లోకంలో ధర్మం సంశయాలన్నీ తీర్చే వ్యక్తులు ఎవ్వరూ ఉండరు కాబట్టి సూక్ష్మ విషయాలను తెలుసుకోవడానికి రండి అని భీష్మ పితామహుడి దగ్గరకు తీసుకుని పాండవుల్ని వెళ్ళారు. సుమారు 3 పక్షాల నుంచి అంశంపై పడి ఉన్నాడు. దేహమంతా బాణాలు గుచ్చుకొని పూర్తిగా శక్తి క్షీణించిపోయి మాఘమాసంలో ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ నీరు ఆహారం సేకరించకుండా ఉన్నాడు. తను కోరుకుంటే మరణం చెంతకు వస్తుంది, కానీ బాధలు భరిస్తూ ఉత్తరాయణం వరకు ఉండాలి అని కోరుకున్నాడు. ఒక ఏకాదశి నాడు దేహం నుండి నిష్క్రమించాలని భగవంతుడిని తలుచుకున్నాడు. తన హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు. అంతటి జ్ఞానం కలిగిన మహనీయుడు ఈ రోజు ఆ రోజు అనే నియమం ఉండదు అని ఉపనిషత్తు చెబుతుంది. అలాంటి వాళ్ళు ఏ రోజు నిష్క్రమించినా వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. భీష్ముడు తనకి మాత పిత వ్రత నివాసమైన శరణం గతిం గమ్యం సర్వం నారాయణ అని అనుకున్న మహనీయుడు. ఆయనకు సర్వం శ్రీకృష్ణుడే అని విశ్వసించేవాడు. అయితే తాను చేసిన దోషం ఒక్కటి స్పష్టంగా గాంగేయుడికి జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి పాపం శరీరంపై పైనే రాసి ఉంటుందని, అది తొలగించకపోతే సద్గతి కలగదని. ఇంతకీ భీష్ముడు చేసిన దోషం ఏమిటి అంటే, పాండవ పత్ని ద్రౌపదిని నిండు సభలో అంతటి అవమానం జరుగుతున్నా ఏమీ చేయలేకపోయాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడు అంటే అత్యంత ప్రేమ. తన గురువైన వశిష్ఠుడు ఆమెతో ఇలా చెప్పారట: హే ద్రౌపది, ఇతరుల తొలగించలేని ఆపదలు కలిగినప్పుడు శ్రీహరిని స్మరించుకోమన్నారు. కురుసభలో వస్త్ర పహారం జరుగుతుంటే అతి పరాక్రమవంతులైన ఐదుగురు భర్తలు ఆమె గౌరవాన్ని కాపాడలేకపోయారు. వారు కేవలం సామాన్య ధర్మాన్నే పాటించారు, కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలనే విశేష ధర్మాన్ని పక్కన పెట్టారు. కృష్ణుడు తన భక్తులకు జరిగే అవమానాన్ని సహించలేడు కాబట్టి అలా చేసినందుకు కౌరవులను మట్టుబెట్టాడు. పాండవులకు కూడా అదే గతి పట్టింది. కానీ అలా చేస్తే చివరి వరకు తాను ఎవరిని రక్షించాలనుకున్నాడో ఆమెకే నష్టం జరుగుతుందని భావించాడు. ఈ విషయాన్ని సాక్షాత్తు ఆ భగవంతుడే అర్జునుడితో చెప్పాడట. ద్రౌపదికి ఎప్పుడు అవమానం జరిగిందో అప్పుడే వారిని తీసిపారేశాను. ఇప్పుడు వారు కేవలం కాలిపోయిన కాగితంలా ఉన్నారే తప్ప ఆ గౌరవాన్ని నీకు కట్టబెట్టాలని యుద్ధం చేయమంటున్నాను అని అర్జునుడికి శ్రీకృష్ణుడు అన్నాడు. భీష్ముడు ఆనాడు ధర్మరాజుకు లేవనెత్తిన సందేహాలను తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాతా, ఆనాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమయ్యావు? ఈ ధర్మాలన్నీ ప్రశ్నించిందట. అందుకు భీష్ముడు, అవును తల్లి, నా దేహం నా ఆధీనంలో లేదు, అది దుర్యోధనుడి సొంతం. నీకు అవమానం జరుగుతుందని తెలిసినా నా దేహం నా మాట వినలేదని అన్నాడు. అంతటి ఘోరమైన పాపం చేశాను కాబట్టే ప్రక్షాళన కోసం ఇన్ని రోజులు అంపశయ్యపై ఉన్నానని చెప్పాడు. కురువంశాన్ని కాపాడుతానని తన తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడిపోయిన భీష్ముడు పరిస్థితుల ప్రభావంతో విశేష ధర్మాన్ని త్యజించాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తితో ఎలాంటి కల్మషం లేదు, కానీ శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవడానికి అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలను బోధించాలని, పాండవులకు ఎన్నో సూత్రాలు బోధించాలని శ్రీకృష్ణుడు భీష్ముడికి భీముడికి నొప్పి నుంచి ఉపశమనం, భీష్ముడికి నొప్పి నుంచి ఉపశమనం కలిగేలా వరాన్ని ప్రసాదించి ధర్మసూత్రాలను చెప్పించాడు. నాకెందుకు శక్తినిచ్చి చెప్పిస్తున్నావు, నీవే చెప్పొచ్చు కదా అని భీష్ముడు ప్రశ్నించాడు. నీలాంటి అనుభవజ్ఞుడు చెబితే వచ్చే స్పష్టత నేను చెబితే ఉండదని కృష్ణుడు బదులిచ్చాడు. నేను చెబితే అది తత్వం, నీవు చెబితే అది తత్వదృష్టం. తత్వాన్ని చూసిన వాడు దాని గురించి చెప్పాలే తప్ప తత్వం గురించి తాను చెప్పుకోడు. నేను తన సారాన్ని చెప్పగలదా? అందులో పండిన మొక్క చెబుతుంది ఎంత సారమో అలాగే అనుభవజ్ఞుడైన నీవు ఉపదేశం చేస్తే అది లోకానికి శ్రేయస్సు. భగవంతుడు సముద్రం లాంటివాడు. నీరు ఉంటుంది కానీ పానయోగం ఉంటుంది. అదే నీటికి మేఘం వర్షిస్తే పానయోగ్యమవుతుంది. అందుకే భగవత్ జ్ఞానం నేరుగా కాకుండా తత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది అందితే లోకానికి హితమని జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడు వరం ఇచ్చి భీష్ముడి ద్వారా ధర్మ సారాంశాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. భగవద్గీత ఆయన నేరుగా చెప్పొచ్చు, కానీ విష్ణు సహస్రనామాల్ని భీష్ముడి ద్వారా చెప్పించాడు. కాబట్టి విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా మోక్షం కలుగుతుంది. ఇది మన భీష్మ ఏకాదశి గురించి వృత్తాంతం అంతా. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః. Thank you friends.